కూడా వాళ్ళు ఒక్క మక్క అనలేదు తెలుగు తెలుగుదేశానికి.
అవును. అవును.
కానీ రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పటికి మళ్ళీ తను ఇక్కడ రాజశేఖర రెడ్డి బలోపేతమయ్యాడు ఈ పథకాలన్నిటి ద్వారా అని గ్రహించిన తర్వాత చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీని వదిలిపెట్టేసి కమ్యూనిస్టులు, జనతాదళ్ వీళ్ళందరితో కలిసి పొత్తు పెట్టుకోవడం కోసం, తృణమూల్ కాంగ్రెస్ ఇదే సారీ టీఆర్ఎస్తో కూడా పొత్తు పెట్టుకోవడం కోసం అకస్మాత్తుగా బీజేపీ నుంచి బయటకు వచ్చేసి భారతీయ జనతా పార్టీ ఒక మతోన్మాద పార్టీ, అసలు మోడీ అనేటువంటి వాడిని వద్దంటే వినలేదు, దాని పర్యవసానం అనుభవించాం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతే కదా ఎన్నికల్లో గెలిచింది వీళ్ళు, అయినా సరే ఆ పర్యవసానం మేము అనుభవించాం కాబట్టి బీజేపీతో ఇక జీవితంలో పొత్తు పెట్టుకోను, మైనార్టీలకు నేను ప్రమాణం చేస్తున్నానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్ కమ్యూనిస్టులతో జనతాదళ్ళు వీళ్ళందరితో కలిసి పొత్తు పెట్టుకుని తృతీయ ఫ్రంట్ అంటూ వెళ్ళారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు కూడా బయటకు వచ్చేసింది కూడా చంద్రబాబు ఓన్గానే.
హ్మ్.
మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ హవా, మోడీ హవా దేశవ్యాప్తంగా ఉందని గ్రహించి రాష్ట్ర విభజన కారణంగా, రెండు కళ్ళ సిద్ధాంతం కారణంగా తనకి రెండు రాష్ట్రాల్లోనూ మైనస్, ప్లస్ అప్పటికి జగన్మోహన్ రెడ్డి వరుస విజయాలు సాధిస్తూ వచ్చాడు. పద్దెనిమిది ప అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఉప ఎన్నికలు పద్దెనిమిదిలో పదిహేను గెలిచాడు. మిగతా మూడు కూడా కాంగ్రెస్ గెలుచుకున్నది తప్పించి తెలుగుదేశం పార్టీ ప్రతి చోట డిపాజిట్ కోల్పోయింది ఆ టైంలో.
హ్మ్.
కాబట్టి ఆ స్థితిలో ఇక తన భవిష్యత్తుకి భరోసా లేదన్నటువంటి భయంతో నరేంద్ర మోడీ ఇంపాక్ట్ ఉపయోగపడుతుందని, అలాగే పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ ఉపయోగపడుతుందని, అప్పటికే పవన్ కళ్యాణ్.